నమస్తే అండి, నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షకుని. నేను నిన్న హన్మకొండ కాళోజీ విగ్రహం నుండి పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం జలాశయాలను సంరక్షించుకోవాలని. అంటే ఇంకా రెండు నెలల తర్వాత వినాయక చవితి ఉంది కాబట్టి యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల నీరు అంతా కూడా కలుషితం అవుతుంది. అంతేకాకుండా జలచరాలు అంతరించిపోవడానికి అవకాశం ఉన్నది. నీ ఆ నీటిలోనున్న చేపలు తినడం వలన మనకు శ్వాసకోశ, జీర్ణకోశ, ఊపిరితిత్తుల వ్యాధులు, అంతే మరియు క్యాన్సర్ వ్యాధి రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి యువత అంతా కూడా మట్టి విగ్రహాల వైపు రావాలని నేను కోరుకుంటున్నాను. కృత్రిమ ఆకర్షణలకు లోనై ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడొద్దని తెలియజేస్తున్నాను. రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజా ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా మట్టి విగ్రహాలకు మాత్రమే చెందయ్యాలి, మట్టి విగ్రహాలను మాత్రమే దర్శించుకోవాలి, మా మట్టి విగ్రహాల మండపాలను మాత్రమే దర్శించాలని నేను కోరుకుంటున్నా. ఈరోజు రెండవ రోజు అండి నా పాదయాత్ర. ఘన్పూర్ నుండి కాసేపట్లో బయలుదేరుతాను. ఈరోజు జనగాంలో ముగిస్తాను. Thank you.